హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ సుజాత. ఈరోజు ఎంతో హెల్దీగా ఉండే రాగి బన్ను ఎలా చేయాలో చూద్దాం. ఇది ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. మేమైతే వారానికి ఒకసారైనా చేసుకొని తింటాం. ఇది ఎముకలకు కూడా చాలా బలాన్ని ఇస్తుంది. ఇది అప్పటికప్పుడు చేసుకోవచ్చు. దీనికోసం sooji ravva ఒక గ్లాస్ తీసుకొని 3 గ్లాసులు ragi pindi వేసుకొని, అలాగే 300 గ్రాములు perugu తీసుకొని perugu వేసుకొని కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇది ఒక 10 మినిట్స్ నానబెట్టాలి. ఇది నానిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇలా మిక్సీలో వేసుకోవాలి. ఇలా ఉండాలండి కలిపిన తర్వాత. ఇప్పుడు గ్రైండ్ చేసుకుంటే ఇలా వస్తుంది. ఇప్పుడు vantasoda కొంచెం, jilakara podi కొంచెం, తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇది ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. టైం కూడా చాలా పట్టదు, తొందరగా అయిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న karivepakuను వేసుకొని, కట్ చేసి పెట్టుకున్న kottimeeranu కూడా వేసుకొని, సన్నగా కట్ చేసుకున్న మిరపకాయలను వేసుకొని, చిన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలను కూడా వేసుకొని, తురుముకున్న carrot వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే పిండి పొంగుతుంది బాగా. ఇప్పుడు చిన్నగా ఉండే పెనం తీసుకొని కొంచెం ఆయిల్ రాసుకొని వీడియోలో చూపించిన విధంగా పిండి వేసుకోవాలి. ఇలా పిండి వేసుకొని పెనుమంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. పైన సన్నని మంట పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడు ఇలా డాట్స్ వచ్చేంత వరకు పెట్టుకొని ఒకసారి తిప్పుకున్నాం రాగి బన్నును. ఇది బాగా పొంగి ఉంటుంది.
ఇలా తిప్పుకొని బాగా కాల్చుకుంటే బాగా ఉడుకుతుంది. ఎక్కువ మంట మీద కాల్చుకుంటే మాడిపోతుంది. చూడండి ఎంత బాగా పొంగిందో రాగి బన్ను. ఇలానే అన్నీ వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే టమాటా చట్నీ పెరుగుతో సర్వ్ చేసుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. తొందరగా కూడా చేసుకోవచ్చు, ఎంతో బలాన్ని ఇస్తాయి ఇవి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.